ఇక్కడ నిత్యాన్నదాన సత్రాలలో మన సత్రం మూడో పేరు వస్తుంది. దాన్ని ఈరోజు మీరందరూ ఇక్కడ దాన్ని అదే విధంగా మళ్ళీ కొనసాగించడానికి మీరందరూ ఇప్పటిదాకా ఓపికతో నిలబడి ఉన్నందుకు మేము వాళ్ళని తీసుకుపోయి రూములో మేమేం తీసుకుపోతామంటే మీకు టైం అయిపోతుందామని అనిపిస్తుంది. కానీ మా ఆవేదన ఒకటే, ఈ విశ్వబ్రాహ్మణ సత్రం యునానిమస్గా కావాలి. అంటే పోటీ లేకుండా, ఎన్నికలు లేకుండా యునానిమస్గా ఎన్నికలు కావాలనేటటువంటిది మా తాపత్రయం. అట్లున్నప్పుడే ఈ సత్రం ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో సహకరించినటువంటి మీ అందరికీ, అదేవిధంగా ఇక్కడ సహకరించినటువంటి ఇప్పుడు అధ్యక్షులుగా మిగతా నలుగురు కూడా విత్డ్రా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఉద్దోజు సూర్యనారాయణ చాలాసేపు నేను ఉంటాను, ఇంకా డెవలప్ చేస్తాను, నేను ఒక పీరియడ్ అయింది ఇంకో పీరియడ్ ఇస్తే ఇంకా నేను మిగతా పనులు చేస్తానని ఆయన గారు బాగా గంటాపదంగా చెప్పిండు. అయినా కానీ మేమేమన్నామంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో, ఎందుకంటే ఇక్కడ సత్రం దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులలో ఈ ఒక్క పీరియడ్ నువ్వు ఎట్లన్నా ఆగి నెక్స్ట్ పీరియడ్కి అవసరమైతే మళ్ళీ వచ్చి నువ్వు డెవలప్మెంట్ చేయడానికి వద్దు అని చెప్పినాం. ఇదే టైపులో పోయినసారి సుందరయ్య గారు ఇదే విధంగా పోటీ పడ్డ రోజుల్లో అదేవిధంగా రేత్రి 8 గంటల దాకా రూమ్లో పిలిచి సుందరయ్య గారిని సూర్యనారాయణ గారిని సమన్వయపరిచి రేత్రి 7:30 8 గంటలప్పుడు సుందరయ్య గారి సహృదయంగా నేను సూర్యనారాయణకు నేను మద్దతు ఇస్తున్నాను, నేను ఎన్నిక నుంచి ఉపసంహరించుకుంటున్నానంటే ఆ రోజు సుందరయ్య గారి ద్వారా ఎంత సహృదయంలో వారు సుందరయ్య గారికి ఆ రోజు మనం మంచి స్థానం ఇచ్చినాం. అదేవిధంగా ఈనాడు సూర్యనారాయణ కూడా అదే అవలంబిస్తూ సుందరయ్య గారు మీరు ఇంత ఉండి మీరు చేస్తానని ముందుకొచ్చింది కాబట్టి మీకు తప్పనిసరిగా నేను కూడా ఇప్పుడు ఈ అందరి కోరిక మేరకు, ఇక్కడ ఉన్నటువంటి మన విశ్వబ్రాహ్మణ సోదరులు అందరి కోరిక మేరకు మీరు కంపల్సరిగా మీరు కొనసాగండి, నేను విత్డ్రా చేసుకుంటున్నాను. ఇదే విధంగా మనం మనస్ఫూర్తిగా ఈ యొక్క 3 ఏళ్ళు కూడా కంటిన్యూ అయిదాము. ఎక్కడెక్కడైతే సోర్సెస్ ఉన్నాయో చందాల విషయంలో ఆ చందాలకు మీరు కానీ మనం కానీ ఇక్కడ పిలవగానే సరే సుందరయ్య గారు పిలవచ్చు, సూర్యనారాయణ పిలవచ్చు, ఇంకెవరైనా పిలవచ్చు, ఎవరు పిలిచినా కానీ ఇది ఇక్కడి నుంచి మర్చిపోయి తర్వాత ఎప్పుడైనా ఈ కమిటీ బయలుదేరి మీ ఊరికి వచ్చినప్పుడు వాళ్లకు సహకరించి అక్కడ మనం ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులు వస్తు రూపేణ కానీ, ధాన్యం రూపేణ కానీ, ఇంకా డబ్బు రూపేణ కానీ మీరందరూ కూడా ఇదే విధంగా సహకరించాలని మీ అందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సుందరయ్య గారు అధ్యక్షుడిగా ప్రకటించడానికి మీ అందరి అనుమతి.
దయచేసి ప్లీజ్ ప్లీజ్ అదేవిధంగా మీరు దయచేసి ఈ సత్రంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని గౌరవించండి. కానీ కేకలేయటం, వీరలేయటం, దానివల్ల ఏమవుతుందంటే ఓడిపోయిన వ్యక్తికేమో బాధ వస్తుంది, గెలిచిన వ్యక్తికేమో సంతోషం. అంటే ఆయన గారి హృదయం నుంచేమో ఇద్దరు అందుకున్నారు. ఎప్పుడైతే నేను చేసేలో కూడా కొనసాగాలని కోరుకుంటూ మీకు మా ఆవేశం మీకు అర్థమై ఉంటుంది. మేము చెప్తా ఉంటే మీరు ఏమనుకుంటున్నారంటే ఏంది వీళ్ళు ఎన్నికలు పెట్టేందుకు ఎందుకు ఇంత టైం పెడుతుండ్రు అనుకుంటారు. కాదు, సంప్రదాయము ఆ పుస్తకంలో మన పేరు మూడో పేరు ఉండాలి. మన పేరు మూడో పేరు ఉండాలంటే ఈ విధంగా జరగాలి. కాబట్టి వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత.
ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత.
కాబట్టి మీ అందరూ కూడా ఈ రోజు నుంచి సుందరయ్య గారు ఈ సత్రానికి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. వారు వారి కమిటీ ఎప్పుడొచ్చినా, మన గ్రామాల్లోకి వచ్చినా, ఏ పండుగల సందర్భం వచ్చినా మనందరం కూడా సహాయ సహకారాలు అందించి ఈ సత్రాన్ని.